హలో ఎవ్రీవన్, నేను మీ Srikanth. Welcome to our channel Change Life Care. ప్రస్తుతం మన భారతదేశానికి పక్క దేశమైన పగ దేశమైన పాకిస్తాన్కి మధ్యన యుద్ధ వాతావరణం నెలకొంది. యుద్ధం స్ట్రాటజికల్గా కొనసాగుతోంది. భారతదేశం అనుకున్నట్టుగా ఒక నీతితో, యుద్ధ నీతితో, అంటే రణనీతితో యుద్ధాన్ని కొనసాగిస్తోంది. కానీ at the same time Pakistan అనేది రణభీతితో యుద్ధాన్ని కొనసాగిస్తుంది. మరోసారి చెప్తున్నాను, మన భారతదేశం రణనీతిని కొనసాగిస్తుంటే యుద్ధంలో పాకిస్తాన్ రణభీతిని కొనసాగిస్తుంది. అంటే నీతి లేనోడికి భీతి అనేది ఎప్పటికీ ఉంటుంది, అంటే భయం. నీతిగా యుద్ధం చేసేవాడు ఎప్పుడూ తనని తాను నమ్ముకొని యుద్ధం చేస్తాడు. భీతితో యుద్ధం చేసేవాడు పక్కవాడి సపోర్ట్తో యుద్ధం చేస్తాడు. సో ఈ టాపిక్ ఇప్పుడు ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అంటే, ప్రస్తుతం కొనసాగుతున్న ఈ యుద్ధంలో, ఆపరేషన్ సింధూర్ అనే ఈ యుద్ధంలో ఇంతవరకు ఏ మధ్యవర్తిత్వాన్ని మన భారతదేశం, మన భారత గవర్నమెంట్, ప్రస్తుతం మన బీజేపీ మోదీ గారి గవర్నమెంట్ యాక్సెప్ట్ చేయలేదు, చెయ్యదు. ఎందుకంటే మధ్యవర్తిత్వం ఎప్పుడు అవసరం పడుతుంది అంటే మనకు చేతగానప్పుడు, మన దగ్గర యుద్ధతంత్రం లేనప్పుడు, మనం తట్టుకోలేక ముందుకెళ్లాల్సి వచ్చినప్పుడు అవసరం కోసం మధ్యవర్తిత్వాన్ని కోరుతాం. మనకు అవసరం లేదు, ఎందుకంటే మనం తప్పు చెయ్యము, చేస్తే సహించము. ఇది భారత యుద్ధ నీతి, యుద్ధ తంత్రం. ఎందుకంటే కురుక్షేత్ర యుద్ధాన్ని చూసిన భారతదేశానికి మన పాకీ దేశం పాకిస్తాన్తో చేయాల్సిన యుద్ధం చాలా చిన్నది. అలాంటి పనికి మాలిన విషయాల మీద కాన్సన్ట్రేట్ చేయాల్సినంత అవసరం మనకు లేదు. ఎందుకంటే ప్రపంచ దేశాలతో పోటీ పడుతూ ప్రపంచంలో గట్టిగా 3వ స్థానం, 4వ స్థానం రేంజ్కి మన ఆర్థిక వ్యవస్థ ఎదుగుతున్న దేశం. అలాంటి వ్యవస్థను క్రియేట్ చేయడానికి ప్రస్తుతం మన భారతదేశం, I mean భారత ప్రభుత్వాలు ఎన్నో రకాలైన అధునాతన పద్ధతులను అవలంబిస్తున్నారు. సో ఇక్కడ విషయం ఏంటంటే, ఇలాంటి యుద్ధంలో పక్కవారిని నమ్ముకొని పక్క వాళ్ళు ఉసుగొలుపుతే చేస్తున్న యుద్ధం పాకిస్తాన్ది. అటు చైనాను మరికొన్ని దేశాలని వాళ్ళ సపోర్ట్ తీసుకొని పక్కవారి సపోర్ట్తో యుద్ధం చేస్తున్న దేశం పాకిస్తాన్. అయితే ఇక్కడ పాకిస్తాన్కు ఉండాల్సిన కామన్ సెన్స్ ఏంటి అంటే, వాడెవడో ఉసుగొల్పినందుకు నీ ఉనికి కోసం నువ్వు చేస్తున్న యుద్ధం ఏదైతే ఉందో, నీ ద్వారా లాభం ఉన్నంతకాలం లేదా నీ ద్వారా పక్కవాడికి నష్టం జరిగినంతకాలం వాళ్ళని పక్కన ఉండి సహాయపడతారు. ఒక్కసారి యుద్ధంలో దిగినాక విషయాలు తారుమారు కావడానికి, లాభ నష్టాలు తలకిందులు కావడానికి ఒక్క రోజు చాలు, ఇన్ఫ్యాక్ట్ ఒక్క గంట చాలు, ఇన్ఫ్యాక్ట్ ఒక్క నిమిషం కూడా చాలు. సో అలాంటి లాభాలు నీ వల్ల లేవు, నీ ద్వారా మాకు ఒరగట్లేదు అని చైనాకు తెలిసిన వెరీ నెక్స్ట్ సెకండ్ నీ పక్కనున్న దేశం నీ పక్కలో బల్లెంగా మారుతుంది. ఈ కామన్ సెన్స్ పాకిస్తాన్కి లేదు కాబట్టి పక్కోడి సాయంతో యుద్ధం చేస్తుంది.
అదే భారతదేశానికి వచ్చేసరికి ఎవరి బలాబలాలతో సంబంధం లేకుండా తన స్వీయ శక్తితో, తన సొంత బలంతో యుద్ధం చేస్తోంది. మధ్యవర్తిత్వాన్ని, ఇండియా పాకిస్తాన్ మధ్య మధ్యవర్తిత్వాన్ని ఏ రోజు ఆమోదించని భారతదేశం ఈరోజు కూడా ఆమోదించదు. ఎందుకంటే అప్పటికంటే ఇప్పుడు 100 రెట్లు బలంగా తయారైన భారతదేశం, అది ఆయుధ సంపత్తులో అవ్వచ్చు, ఆయుధ సామగ్రిలో అవ్వచ్చు, దౌత్యనీతిలో అవ్వచ్చు, ప్రపంచ వాణిజ్యంలో అవ్వచ్చు, ఏ అంశమైనా అవ్వచ్చు. సో ఇక్కడ ఈ టాపిక్ మరోసారి గట్టిగా ప్రస్తావించుకోవడానికి కారణం ఏంటి అంటే, చైనా ఇప్పుడు ఫ్రెష్గా ఈరోజు మధ్యవర్తిత్వానికి ముందుకు వస్తాం, ఇరు దేశాల్లో శాంతిని స్థాపించడానికి మా వంతు సహాయ సహకారాలు ఆయా దేశాలు కోరుకుంటే మేము ముందుకు వస్తాం. మనం ఏ రోజు కోరుకోవట్లేదు. ఎందుకు ఈరోజు చైనా రావాల్సి వస్తుంది అంటే, ఎందుకు చాతగాని పాకిస్తాన్లో ఇబ్బడి ముబ్బడిగా పెద్ద ఎత్తుల్లో కొన్ని బిలియన్ డాలర్స్ ఇన్వెస్ట్మెంట్తో ప్రాజెక్టుల రూపంలో, ఎయిర్పోర్ట్ల రూపంలో, ప్లస్ నీకు నేవీ పోర్ట్ల రూపంలో చైనా అనేది పాకిస్తాన్లో పెద్ద ఎత్తున బేస్ ఫౌండ్ చేసుకుంది, ఒక బేస్ ఏర్పరచుకుంది. సో ఈరోజు భారతదేశం ఈ స్థాయిలో స్ట్రాటజికల్గా వార్ చేస్తుంది అని చెప్పి చైనా కూడా ఊహించలేదు. అంటే ఇక్కడ ఒక విషయం చాలామంది నాకు డౌట్ రావచ్చు, చైనా దగ్గర మనకంటే ఆయుధ సంపత్తి ఎక్కువగా ఉంది కదా, వాళ్ళకి తెలీదా ఏ దేశ బలాబలాలు ఏ రేంజ్లో ఉన్నాయి, ఎవరు ఎలా ఉంటారు అని చెప్పేసి. యుద్ధం చేయడానికి కావాల్సింది కేవలం ఆయుధ సంపత్తి మాత్రమే కాదు, ఆత్మవిశ్వాసం, అంతకు మించిన యుద్ధనీతి, వీటన్నింటికి మించిన అనుభవం. మీరు గమనించండి, చైనా దగ్గర మనకంటే ఎక్కువ ఆయుధ సంపత్తి ఉండొచ్చు, మన దగ్గర ఉన్న అనుభవంలో 10% కూడా అనుభవం లేదు యుద్ధంలో. స్వతంత్రం వచ్చి నుంచి ఇప్పటిదాకా మనం 4 నుంచి 5 యుద్ధాలు చేసాం, అందులో చైనాతో ఒక యుద్ధం చేసాం. కానీ మీరు చైనా హిస్టరీ తీసుకోండి, యుద్ధాల విషయంలో మనకున్నంత అనుభవం లేదు. ఇంకోటి, తక్కువ ఆయుధ సంపత్తితో దేశభక్తి అనే ఒక ఎమోషన్తో యుద్ధాన్ని ఎక్కువ ఆయుధ సంపత్తి ఉన్నవారితో కూడా గెలవచ్చు అని నిరూపించిన దేశం భారతదేశం.